Hi hello viewers, welcome to Sarkar T V. నేను సహస్ర. దశాబ్దాలుగా సినీ రంగంలో సత్తా చాటుతున్న ఒక హీరో ప్రస్తుతం డెబ్బై నాలుగేళ్ల వయసులోనూ వరుస హిట్లతో అలరిస్తున్నారు. హిట్ పాప్లతో సంబంధం లేకుండా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంటున్నారు. అయితే ఆ స్టార్ హీరో నటించిన ఒక థియేటర్ భారీ విజయాన్ని అందుకుంది. కంటెంట్, దర్శకత్వం, యాక్టింగ్ పై విమర్శకులు సైతం ప్రశంసలు అందిస్తున్నారు. కానీ ఈ మూవీ విడుదలైన సమయంలో నెట్టింట హీరోయిన్ ఏజ్ గ్యాప్ గురించి పెద్ద చర్చ నడిచింది. ఎందుకంటే ఈ సినిమాలో హీరోయిన్ కేవలం ఇరవై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే, ఇక హీరో వయసు అరవై ఐదు సంవత్సరాలు. అంటే ఇద్దరి మధ్య ముప్పై ఐదు సంవత్సరాల వ్యత్యాసం ఉందన్నమాట. ఇంతకీ ఆ హీరో హీరోయిన్ ఎవరో మీకు తెలుసా? Let's watch it. మనం మాట్లాడుకుంటున్న ఆ హీరో మరెవరో కాదండి, సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన కబాలి సినిమా. వంద కోట్లతో నిర్మించిన ఈ బాక్స్ ఆఫీస్ వద్ద ఆరు వందల యాభై కోట్లకు పైగా వసూలు రాబట్టింది. విడుదలకు ముందే టీజర్ ట్రైలర్ తో పై హైప్ క్రియేట్ చేసింది ఈ సినిమా. రెండు వేల పదహారులో విడుదలైన ఈ మంచి రెస్పాన్స్ అందుకుంది ఆ సినిమా. డైరెక్టర్ పా రంజిత్ దర్శకత్వం వహించిన ఈ సినిమా నిర్మాత కలైపులి ఎస్ తామన్ నిర్మించారు. అదే సినిమా కాదు, కబాలి అనే సినిమా. కబాలి అనే పైబడిన గ్యాంగ్స్టర్ పాత్రలో ఆ సినిమా కనిపించింది. జైలు నుంచి విడుదలైన తర్వాత తన శత్రువులపై ఎలా పగ తీర్చుకున్నాడు అనేది ఈ సినిమా నేపథ్యం. తన భార్య కూతురి కోసం వెతకడం, అదే సమయంలో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొనేవనేవి చూపించారు ఈ సినిమాలో. ఇంకా ఈ మూవీలో రజనీ భార్యగా రాధికా ఆప్తే కథానాయికగా నటించింది. అప్పుడు ఆమె వయసు కేవలం ఇరవై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే. ఈ మొత్తం పదివేల స్క్రీన్లలో విడుదలైన రికార్డ్స్ కూడా సృష్టించింది ఈ సినిమా. ఇక ఆ సినిమాలో రాధికా ఆప్టే వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, అప్పటికి అతని వయసు ఇరవై అరవై ఐదు సంవత్సరాలు. అంటే దాదాపుగా ఇద్దరి మధ్య వయసు గ్యాప్ పదిహేను ముప్పై ఐదు సంవత్సరాల గ్యాప్ ఉంది. అంటే ముప్పై ఐదు సంవత్సరాల గ్యాప్ ఉన్నా గానీ వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ చాలా బాగా పండిందని చెప్పొచ్చు. రజనీకాంత్ అలాగే రాధికా ఆప్టే మధ్య ఉన్నటువంటి కెమిస్ట్రీతో పాటు వారిద్దరి మధ్య ఉన్నటువంటి సన్నివేశాలు చాలా మందిని ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా తమిళనాట వీరిద్దరి మధ్య ఉన్నటువంటి కాంబినేషన్ సీన్స్ చాలా ఇష్టంగా చూస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఈ సినిమా ఓటీటీలో రిలీజ్ అయినా కానీ, ఏదైనా సినిమా అంటే ఏదైనా మా ఛానల్స్ లో రిలీజ్ అయినా కానీ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు అక్కడ అభిమానులు. కేవలం ఇండియాలోనే కాకుండా ఈ సినిమా జపాన్ లో, ముఖ్యంగా జపాన్ లో వినూత్నంగా ఆడి అంతేకాకుండా రికార్డులను బద్దలు కొట్టే విధంగా అన్ని రికార్డులను సృష్టించింది ఈ కబాలి సినిమా. మొత్తంగా ఈ సినిమా డబ్బింగ్ మాత్రం చాలా వర్స్ట్ గా ఉందన్నటువంటి పేరు తెచ్చుకున్న ఈ సినిమా ఇండియాలో అంత పెద్దగా పేరు తెచ్చుకోకపోయినా ఇతర రాష్ట్ర ఇతర దేశాల్లో మాత్రం చాలా మంచి కలెక్షన్స్ ని రాబట్టింది. ఇక తమిళనాడులో ఎలాగో రజనీకాంత్ కి చాలా మంది అభిమానులు ఉంటారు. ఎలాంటి చెత్త సినిమా తీసినా గానీ అక్కడ అభిమానులు విపరీతంగా చూసి ఆదరిస్తూ ఉంటారు. కానీ అలాంటిది రజనీకాంత్ లాంటి పెద్ద హీరో, అంత అభిమానం అభిమాన హీరో సినిమాలు ఎలా ఉన్నా గానీ ఖచ్చితంగా ఆ సినిమాని చూసి ఆదరిస్తారు. కానీ ఈ సినిమా తెలుగులో డబ్ అయి వచ్చినప్పుడు తెలుగులో అంతగా ఆకట్టుకోలేదు తెలుగు ప్రేక్షకులకి. కానీ డైరెక్ట్ గా ఉన్నటువంటి తమిళ సినిమాకి అయితే మంచి ఆదరణ లభించింది. ఇది జపాన్ లో దాన్ని ఎప్పుడైతే రీమేక్ చేశారో జపాన్ లో కూడా మంచి కలెక్ట్ మంచి కలెక్షన్స్ రాబట్టింది. ఇక ఇతర కొన్ని హాంకాంగ్ లో కానీ లేదంటే సింగపూర్ లో కూడా ఈ సినిమా మంచి కలెక్షన్స్ రాబట్టిందని, రికార్డులు క్రియేట్ చేసిందని ఆ సినిమాకి సంబంధించిన టీం అంతా కూడా అఫీషియల్ గా అనౌన్స్మెంట్ ఇచ్చారు. సో ఓవరాల్ గా ఈ రోజు ఈ సినిమాకి ఎందు గురించి మాట్లాడుతున్నానంటే ఈ సినిమా ఓటీటీలో రికార్డ్స్ ని క్రియేట్ చేసి రీ రిలీజ్ ని ప్లాన్ చేస్తున్నారంటే సినిమా టీం. మరి ముప్పై ఐదు సంవత్సరాల గ్యాప్ ఉన్న ఆ హీరోయిన్ అలాగే రజనీకాంత్ ఇద్దరి కాంబినేషన్ లో వస్తున్నటువంటి సన్నివేశాలను చూడడానికి తమిళ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారట.